క్రిటిసిజం, కించపరిచేటువంటి మాట ఎప్పుడు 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 కుటుంబంలో వినబడకూడదు. అమ్మా, ఒక భార్యగా ఒకటి నేర్చుకో. దేవుడు నీకు ఇచ్చిన భర్తను గూర్చి ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా నీ కడుపును పుట్టిన పిల్లల ఎదుట నీ భర్తను కించపరుస్తూ మాట్లాడకు. ఎప్పుడు వాడు తాగుబోతుడైనా, తిరుగుబోతుడైనా, లేదు నేను సరిగ్గా అర్థం చేసుకోలేనోడైనా, నీ పిల్లలు నీ చుట్టూతా ఉండాలని, భర్త కంటే నిన్ను ఎక్కువ ప్రేమించాలని, వాళ్ళు నీకు ఫేవర్గా ఉండాలని భర్తను గూర్చి కించపరుస్తూ మాట్లాడుతూ కించపరుస్తూ మాట్లాడుతూ పిల్లల ఎదుట ఎప్పుడు కట్టుకున్న భర్తను కించపరుస్తూ తక్కువగా మాట్లాడద్దు. ఎప్పుడు ఆ తండ్రిని గూర్చి చెప్పేటప్పుడు, నాన్నరా కష్టపడి మన కుటుంబాన్ని పోషించేవాడురా, ఈరోజు నాలుగు మెతుకులు మన నోట్లోకి వెళ్ళగలుగుతున్నాయంటే నాన్న పడుతున్న కష్టం.